హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదే కొబ్బరికాయ మామిడికాయ లడ్డు. వెరైటీగా ఉంది కదా, తినడానికి కూడా అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. ఇప్పుడు మనం ముందుగా ఒక మామిడికాయని తీసుకుని దాన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో ఈ ముక్కలన్నిటినీ యాడ్ చేసుకుని మనం బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పల్ప్ మనకి ఒక కప్పు వరకు వస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వరకు డెసికేటెడ్ కొబ్బరిని మనం యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ డెసికేటెడ్ కొబ్బరి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మ్యాంగో పల్ప్ని ఒక కప్పు వరకు దీనిలో యాడ్ చేసుకోవాలి. ఈ మ్యాంగో పల్ప్ యాడ్ చేసుకుని ఇప్పుడు ఈ కొబ్బరి మ్యాంగో పల్ప్ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుతూ ఉండాలి. ఇవి రెండు బాగా మిక్స్ అయిన తర్వాత దీనిలోనే హాఫ్ కప్ వరకు మిల్క్ మేడ్ మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ మేడ్, ఈ కొబ్బరి, మ్యాంగో పల్ప్ బాగా కలిసేలాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇదంతా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మధ్యలో మనకి అడుగు పట్టేస్తుంది. అందుకని మనం కలుపుతూ దగ్గరికి అయ్యే వరకు, బాగా చిక్కగా దగ్గర పడే వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, దగ్గరికి అవుతుంది కదా. ఇలా కలుపుతూ కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్కి మనకి ten to fifteen minutes time అనేది పడుతుంది. కొంచెం ఓపికగా చేయవలసిందే, ఎందుకంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ కొబ్బరి లడ్డూని, చాలా ఇష్టంగా తింటారనమాట. పిల్లలకి కూడా ఒక వెరైటీ మనం చేసి ఒక వెరైటీ డిష్ మనం పరిచయం చేసినట్టు ఉంటుంది. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇదంతా దగ్గర పడింది కదా, దీన్ని మనం ఒక బౌల్లో తీసుకుని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ఈ మిక్సీ మిక్సర్ని లడ్డూలుగా ప్రిపేర్ చేసుకుని మనం డెసికేటెడ్ కొబ్బరిలో వీటిని టర్న్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా టర్న్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలు చాలా ఇష్టపడ్డారు ఈ రెసిపీని. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి కొత్త డిష్ని పరిచయం చేస్తారనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు ఇవన్నీ లడ్డూలుగా చేసేసుకున్నాం కదా. అంతే, ఎంతో రుచికరమైన మ్యాంగో కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.